MCN news కు స్వాగతం.
కాకినాడ జిల్లా ఉప్పాడలో సముద్రపు అలల ఉధృతి కొనసాగుతోంది. అలల తాకిడికి దెబ్బతిన్న తీర ప్రాంతాన్ని, రోడ్డును జిల్లా కలెక్టర్ షణ్మోహన్ శుక్రవారం పరిశీలించారు. రెవెన్యూ, మత్స్య, పంచాయతీరాజ్, are and B శాఖల అధికారులతో కలిసి ఆయన పర్యటించారు. ఉప్పాడ, సుబ్బమ్మపేట ప్రాంతాల్లో సముద్రం అలలు ఉధృతంగా రావడంతో రోడ్డు దెబ్బతింది. సముద్రపు నీరు సమీపంలోని ఇళ్లలోకి చేరడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఈ పరిస్థితిని గమనించిన జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులతో కలిసి ప్రాంతాన్ని పరిశీలించారు. దెబ్బతిన్న రోడ్డును, ప్రజల ఇళ్లలోకి చేరిన నీటిని ఆయన పరిశీలించారు. ఈ